హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు కలెక్షన్స్ ఏ విధంగా స్విచ్చెస్కి ఇచ్చుకోవాలనేది ఈ వీడియోలో క్షుణ్ణంగా మీకు చేసి చూపిస్తాను. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్విచ్చెస్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకు ఏ కూలర్ బాడీలో అయినా కానీ 3 స్విచ్చెస్ వస్తాయి. మిడిల్ స్విచ్ వచ్చేసి కూలర్ మోటార్ది, ఇటు సైడ్ స్విచ్ వచ్చేసి స్వింగ్ది, ఇటు సైడ్ స్విచ్ వచ్చేసి కూలర్ పంపుది అనమాట. అయితే మనం ఈ రోజు స్విచ్లో ఎలా వేసుకోవాలి కూలర్ అనేది మీకు చూపిస్తాను. ఈ స్విచ్చెస్ మొత్తం పోయినాయి, మనకి ఇచ్చినటువంటి కూలర్లో ఈ స్విచ్చెస్ మొత్తం పోయినాయి. ఈ స్విచ్చెస్ మొత్తం కొత్త వేసి మీకు కలెక్షన్ ఎలా వేయాలని చూపిస్తాను. దీనికి రెండు నట్లు ఉంటాయి పైన కింద. స్విచ్లో వెనకాల L 1 2 3 అని రాసి ఉంటాయి. ఈ 1 2 3కి మనం కలెక్షన్ ఇవ్వాలి. అది ఏ విధంగా ఇవ్వాలి నేను చెప్తాను. ఫస్ట్ ఈ బటన్స్ అయితే ఫిట్ చేసుకుందాం. దీని ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం దీని కలెక్షన్ ఎట్లా ఇవ్వాలి అనేది చూపిస్తా. L 1 2 3 ఇట్లా ఉంటాయి కదా. కూలర్ మోటార్కి అయితే ఏం అవసరం లేదు, కాకపోతే కూలర్ పంపుకి, తర్వాత అక్కడిక్కడ తిరిగా మోటార్ స్విచ్కి దీనికి ఇచ్చుకోవాలి. ఎందుకు ఇచ్చుకోవాలంటే ఈ మూడు తిప్పినప్పుడల్లా ఈ రెండు తిరగాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే 3కి 1కి ఇచ్చుకోవాలా సిరీస్. ఈడ కూడా సేమ్ 3కి 1కి సిరీస్ ఇచ్చుకుంటే తిప్పినప్పుడు ఏదన్నా ఒకటే పనిచేస్తుంది దాంట్లో. ఈ రెండు అంటే సిరీస్ అయిపోతుంది, ఎట్లా ఇచ్చుకున్నా ఏమంత అనమాట. కాబట్టి ఈ రెండు మనం ఏం చేసుకోవాలి, సిరీస్ ఇచ్చుకోవాలా. ఈడ కూడా సేమ్ సిరీస్ ఇచ్చుకోవాలా పైన కింద. మనం సిరీస్ ఇచ్చేద్దాం. ఏదైనా ఒక వేరు తీసుకొని మంచి క్వాలిటీ వేరు తీసుకోవాలా. నార్మల్ వేరు తీసుకుంటే ఏమైందంటే 2 రోజులకే మళ్ళీ పోతుంది. ఇది దీనిలోకి సాల్డరింగ్ చేయడానికి అవకాశం ఉండదు, జస్ట్ చుట్టాల్సిందే. సాల్డరింగ్ చేస్తే ఏమైందంటే ఈ బటన్ అనేది పోతుంది, ఈ బటన్ కరిగిపోతుంది. కాబట్టి ఈ వైర్ని మనం చుట్టేసుకొని ఇది కనిపిస్తుందా 3 3 కా నుంచి ఇట్లా పెట్టేసి దీన్ని చుట్టేసేయాలి అంతే, జస్ట్ సింపుల్.
ఇట్లా టైట్గా చుట్టాల. అంటే ఇలా 3కి ఇలా 1కి కలపాలా, అర్థమవుతుందా? 3కి 1కి కలిపేయాలి. ఎందుకు కలపాలంటే మనము కూలర్ పంప్ వేసినప్పుడు లేక అక్కడ తిరిగే మిషన్ వేసినప్పుడు మనకి ఏమైందంటే 3 సార్లు తిప్పాల్సి వస్తుంది. ఇట్లా ఇచ్చుకోవడం వల్ల ఏమైందంటే ఒకటేసారి వేసేసినామంటే ఆటోమేటిక్గా తిరిగిపోతుంది. అంటే ఈ సిరీస్ అనేది అంత చుట్టుపక్కల కలిసిపోద్ది అనమాట. లేకపోతే ఏమైందంటే 3-4 సార్లు తిప్పాల్సి, పటా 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 తిప్పాల్సి వస్తుంది. అందుకోసమే సిరీస్ వాడతారు ఎక్కువ. ఇది అయిపోయింది, ఒక బటన్కి అయిపోయింది. ఇచ్చేసి కింద పెట్టుకోవాలి. ఇంకో బటన్ ఉంటుంది ఈ లాస్ట్కి, ఇది కూడా సేమ్, ఇలా 3కి ఇలా 1కి. ఇప్పుడు మనం మెయిన్ సిరీస్ ఇచ్చుకోవాలా. ఇది ఎల్లు కనిపిస్తుందా? ఎల్, ఆడ ఎల్లు, ఈ బటన్లో ఎల్లు ఉంటుంది. తర్వాత ఈ 3 బటన్లో ఎల్లు ఉంటుంది. ఈ 3 బటన్ సప్లై రావాలి, కామన్ సర్వీస్ సప్లై రావాలి. వీటి నుంచి ఈడికి, వీటి నుంచి ఈడికి సప్లై ఇచ్చుకుంటా పోవాలి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ కూలర్ గడ్డ ఎట్లా వేయాలి, మోటార్ ఎట్లా వేయాలి అవన్నీ మీకు చూపిస్తాను. మళ్ళీ నాకు సప్లై మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో బాగా చూసి నేర్చుకోండి. సమ్మర్లో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. రైట్, ఒక వైర్ తీసుకుందాం దీన్ని సేవ్ చేయడానికి. ఇలా ఎల్లుకి చేసేయాలి. ఇలా కనిపిస్తున్నటువంటి ఈ ఎల్లుకు సప్లై ఇవ్వాలి మనము. కనిపిస్తుంది ఇక్కడ ఎల్లు, ఆయిల్ నుంచి ఇక్కడ ఎల్లు వరకు ఇవ్వాలి. ఇక్కడ కూడా ఎల్లు అని రాసి ఉంటుంది, ఈ ఎల్లుకి ఇవ్వాలి. ఈ ఎల్ నుంచి మళ్ళీ ఈ ఎల్లుకి ఇవ్వాలి. ప్రతిదానికి ఎల్ అని రాసి ఉంటుంది కామన్గా. సిరీస్ సప్లై అనమాట, మెయిన్ సిరీస్ సప్లై. మరొక వీడియోలో మోటార్ కలెక్షన్ ఎలా ఇవ్వాలి, తర్వాత కూలర్ పంపు ఎలా ఇచ్చుకోవాలి, తర్వాత స్వైపింగ్ మిషన్ ఎలా ఇచ్చుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.